ఈసారి ఎస్విసి కాలేజ్ స్టూడెంట్స్ అన్నదానం కోసం 25 కేజీల బిస్మిల్లాబాత్ చేసిమన్నారు. టేస్ట్ మాత్రం భలే వచ్చింది. ఫస్ట్ అయితే వెళ్ళంగానే కందిపప్పు పెసరపప్పు ఒక్కసారి కడిగి పొయ్యి మీద ఎక్కిచ్చేసి అలాగే 25 కేజీల రైస్ కూడా నానబెట్టేశాను. ఇక బిస్మిల్లాబాద్ కావాల్సిన ఆనియన్, టమాటా, గ్రీన్ చిల్లీ, అన్ని రకాల వెజిటేబుల్స్, కొత్తిమీర కూడా కట్ చేసాను. కరెక్ట్ గా మధ్యాహ్నం 11 కల్లా పప్పు అయితే ఉడికిపోయింది. ఇంకో పక్కన 25 కేజీల రైస్ అయితే ఉడుకుతుంది. ఈ బిస్మిల్లాబాద్ ని ఇలా కాకుండా దమ్ స్టైల్లో కూడా చేయొచ్చు అనమాట. ఎలా చేసినా టేస్ట్ ఒకేలాగా వస్తుంది. ఇంకోసారి అలా కూడా చేద్దాము. అరవింద్ గారు ఇంకో క్యాటరింగ్ వెళ్ళి ఇప్పుడే వచ్చాడు. ఫోన్ ఇచ్చింది చాలు రైస్ వంచరా అంటే గబగబా వంచేశాడు. ఇక నేను అండి పెట్టేసి 3 లీటర్ల ఆయిల్ పోసి ఆవాలు, జీలకర్ర, తెల్లగడ్డ, ఎండుమిరకాయలు, కరివేపాకేసి ఒక్కసారి కలిపేసా. ఇక అన్ని రకాల వెజిటేబుల్స్, మసాలాలు వేసి చింతపండు పప్పు పోసాము. సాంబార్ అయితే రెడీ అయిపోవచ్చింది. అరవింద్ గారు రైస్ ని కొద్దిగా నలిపేశాడు. సాంబార్ లో మునక్కాయ, గ్రీన్ పీస్, కొత్తిమీర వేసి రైస్ కూడా వేసేసాము. ఒక్క 10 నిమిషాల పాటు నేను అరవింద్ గారు నాన్ స్టాప్ గా కలుపుతూనే ఉన్నాము. కరెక్ట్ గా 12:30 కల్లా బిస్మిల్లాబాద్ అయితే రెడీ అయిపోయింది. ఇక అలాగే పైన హాఫ్ లీటర్ గీ కూడా పోసేసాము. మన ఎస్విసి స్టూడెంట్స్ తీసుకెళ్లి అన్నదానం కూడా చేసేసారు.